హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఇవాళ మనం మైదుకూరు సంతలో ఉన్నాయి. ఈ మైదుకూరు సంత అడ్రస్ వచ్చి మనకి కడప జిల్లా మైదుకూరు సంత. ఈ సంత మనకి ప్రతి శనివారం రోజు తెల్లవారుజామున ఐదు ఆరు గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం మనకి పదకొండు పన్నెండు వరకు అయితే ఈ సంత అనేది జరుగుతుంది. ఇది నంద్యాలకి వెళ్ళే రోడ్లో నంద్యాలకి వెళ్ళే రూట్లో మనకి ఈ సంత అనేది ప్రతి శనివారం పశువుల సంత అనేది కూడా జరుగుతుంది. పక్క పక్కనే అనేది మనకి ఈ సంతలు అనేది శనివారం రోజు పశువుల సంత ప్లస్ మన గొర్రెల మార్కెట్ అనేది కూడా ప్రతి శనివారం అనేది జరుగుతుంది. ఈ వారం మనకి దసరా స్పెషల్గా అయితే మార్కెట్లకి చాలా ఫుల్గా అయితే వచ్చినాయి. నెల్లూరు జోడిపి పొట్టేలు అనేది భారీగా అయితే వచ్చున్నాయి మనకి. ఇంకా వాటి రేట్లు ఎలా ఉన్నాయి ఏంటనేది లోపలికి వెళ్ళి అయితే ఒకసారి తెలుసుకుందాం. ఇంకొక విషయం ఏంటంటే ఈరోజు మన మహేష్ అన్న ఆయన ఆయన మనకి నెల్లూరు బ్రౌన్ పొట్టేలు అనేది లైవ్ వెయిట్ అనేది మనకి ఇక్కడ మార్కెట్కి తీసుకొచ్చి ఇక్కడ అమ్మేది మూడు ఎనభై. అట్లా కాకుండా ఇంటి దగ్గర అనేది మొత్తం ఫామ్లో అన్న దగ్గర అరవై పొట్టేళ్ళు వరకు ఉన్నాయి. అరవై పొట్టేళ్ళు కానీ లాటు కానీ తీసుకుంటే మనకి మూడు వందల అరవై రూపాయల లెక్కన మనకి లైవ్ వెయిట్తో నెల్లూరు బ్రౌన్ పొట్టేలు అనేది చూపిస్తాను. అన్న దగ్గరికి వెళ్ళి కూడా ఒకసారి మాట్లాడేస్తాను. ఈ రోజు వర్షం పడుతుంది బ్రదర్, ఈ రోజు వర్షం అనేది పడుతుంది మనకి. మైదుకూరు సంత వర్షంలో కొనసాగుతుందని చెప్పుకోవాలి. ఈ టైటిల్ కూడా మనకి వర్షంలో కొనసాగుతున్న మార్కెట్ అనేది చెప్తాను. ఇంకా మన లోపలికి వెళ్తే రేట్లు ఎలా ఉన్నాయి ఏంటనేది చూద్దాం. ఇది అడ్రస్ చెప్పాను కదా, కడప జిల్లా వైఎస్ఆర్ జిల్లా అంటారు. మన మైదుకూరు సంత ప్రతి శనివారం అనేది జరుగుతుంది. ఓకేనా? ఓకేనా, మనకి ఇక్కడ మార్కెట్లో వర్షం అనేది స్టార్ట్ అవుతుంది. ఫోన్ అంతా తడిసిపోద్ది. ప్రాబ్లం ఏంటంటే జస్ట్ కొన్ని కట్టలు అనేది వీడియోలు చూపిస్తా, ఏం రేట్లు చెప్తున్నారు ఏంటని. మనకి నెల్లూరు జోడిపి పొట్టేలు అనేది మార్కెట్లోకి ఎక్కువ వస్తున్నాయి. నెల్లూరు జోడిపి పొట్టేలు అనేది మార్కెట్లోకి ఎక్కువ వస్తున్నాయి. చూద్దాం. ఫస్ట్ ఒక కొన్ని కట్టలు అయితే మనకి నెల్లూరు జోడిపి చూద్దాం. తర్వాత వచ్చేసి నెల్లూరు బ్రౌన్ పొట్టేలు అనేది ఉన్నాయి. ఎందుకంటే ఎక్కువ వీడియో అంటే లెంత్ వీడియో అయితే రాదు. ఒక పది నిమిషాలు అలా తీసుకొని రేట్లు ఏం చెప్తున్నారు, కొనుగోలు అంటే చెప్పాలంటే పెద్దగా లేనట్టే ఉంది ఈ వారం చెప్పాలంటే. ఏమన్నా ఎన్ని ఉన్నాయన్న మనయ్య?
ముప్పై ఉండే అన్న.
ముప్పై. నేను మార్కెట్ పరిస్థితి ఏందన్నా?
మార్కెట్ డల్లు ఈరోజు ఏం లేదు.
ఈరోజు డల్లా? ఏం అమ్మల?
అమ్మడం మొన్న వారం బాగా అమ్మింది కానీ ఈ వారం డల్.
మొన్న వారం బాగా అమ్మిందా? ఓకే అన్న. ఎన్ని ఉండే? ముప్పై అన్నా? ముప్పై.
ముప్పై ఉండే.
ఏం చెప్తున్నారు రేటు జత?
ఇరవై ఐదు వేలు చెప్తాను, ఇరవై నాలుగు వేలు అయితే ఇచ్చా.
ఇరవై ఇరవై ఐదు వేలు చెప్తున్నావు, ఇరవై నాలుగు కట్ట ఇచ్చేస్తావు.
ఇరవై ఐదు వేలు చెప్తాను.
ఎన్ని? ముప్పై పొట్టేళ్ళ? అది లేదు కదా, అది లేకుండా మిగతాయి ఈ అదిలే ఈ రెండు పొట్టేళ్ళు, బోడ పొట్టేళ్ళు, అది ఇరవై ఐదు వేలు చెప్తున్నావా?
అది లేదు, పెద్దది లేదు, ఈ బోర్డుది లేదు.
ఓకే, నీకు కట్ట అనేది మొత్తం మనకి ముప్పై పొట్టేళ్ళు ఉన్నాయి. మనకి ఈ బోడ పొట్టేలు ప్లస్ ఆ పొట్టేలు ఆ పొట్టేలు రెండు కాకుండా మనకి ఈ పొట్టేలు అనేది సిక్స్ మంత్స్ పైన అనేది ఉంటాయి కదా, ఆరు నెలలు పైన అనేది అయితే ఉంటుంది. జోడీ వచ్చి మనకి ఇరవై ఐదు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఓకే, వేరే కట్టాలు కూడా ఉన్నాయి చూద్దాం. ఇవి మళ్ళీ నెల్లూరు చూడు ఏడకేసాక నువ్వు గూడూరు అమ్మకపోతుంది, ఏడు అమ్మకపోతుంది, బాడుగలు ఎత్తునే వేసుకుంటావు. ఒకదాన్నైనా అమ్ముతావు కదా ఖర్చు ఖర్చులకి ఖర్చులకి ఒక్కటైనా అమ్మాలి నువ్వు.
ఆమె ఒకటైనా ఖర్చులకు బండి ఏమన్నా. నమస్తే అన్న, బాగుందన్న.
ఎటుంది గూడూరు?
గూడూరు నిన్న ఒక రకంగా అమ్మిందన్న. నిన్న ఒక రకంగా అమ్మింది.
ఎక్కొచ్చిందా?
అయితే మీడియం పిల్లలు అమ్మలా చెప్పదులే రేట్ ఆయన అడగతా. నువ్వు చెప్తావు అంటే చెప్పు. రేట్ ఎంతకా చెప్పు, ఎంత రేటు చెప్తున్నావు?
ఏం చెప్పాలా? ముప్పై ఎనిమిది వేలు చెప్పినా కానీ అడగటంలే.
ముప్పై ఎనిమిది వేలు కూడా చెప్పినాడు అడగడంలే.
నలభై నలభై ఐదు వేలు యాభై వేలు పోయేటివి.
అవునులే, కాలం లేదు.
ఏం చేయమంటావు?
నువ్వు ఇచ్చేయాలా పదివేలకి ఇచ్చేయాలి పొట్టేలు, అప్పుడు వెళ్ళిపోతాయి.
అది కిడ్నీ అమ్మాలా?
ఒక పొట్టేలు పదివేలకి ఇచ్చేయాలా, ఒక పక్కన కిడ్నీ అమ్మేసి. ఒక కట్ట అనేది మనకి ముప్పై పొట్టేలు వరకు ఉన్నాయి. పెద్ద సైజు పొట్టేలు ఒక పాల పళ్ళ మీద అనేది ఉన్నాయి. దగ్గర దగ్గరగా పది నెలలు పదకొండు నెలలు అనేది ఏజ్ ఉంటుంది. సంవత్సరం లోపల పొట్టేళ్ళు జోడి మనకి ముప్పై ఎనిమిది వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ ఖచ్చితంగా బేరం అనేది ఉంది. ఇలాంటి కట్టలే మనకి నెల్లూరు జోడిపి పొట్టేలు అనేది ఎక్కువ కట్టలు వచ్చున్నాయి. సార్ చూద్దాం రేట్లు ఏం చెప్తున్నారు ఏంటనేది. మార్కెట్లో అయితే ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ముప్పై ఐదు నుంచి నలభై కిలోలు బేరం. ముప్పై ఐదు నుంచి నలభై కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. ఇంక ఇక్కడ ఇంకో కట్ట మీడియం పిల్లలు ఉన్నాయి. ఇవి కూడా మనకి ఒక ఏడు నెలలు ఎనిమిది నెలలు బేరం. ఏడు నెలలు ఎనిమిది నెలలు అనేది ఉంటుంది ఏజు. ఈ మనకి నెల్లూరు జోడిపి పొట్టేళ్ళు అనేది ఎక్కువ వచ్చున్నాయి మార్కెట్లోకి. దసరా స్పెషల్గా చెప్పాలంటే ఇలాంటి పొట్టేళ్ళు వస్తాయి, కానీ మార్కెట్ అనేది లేదు. ఏం బ్రదరు, మార్కెట్ ఉందా లేదా? మార్కెట్ లేదంటావు. ఏం ఎన్ని ఉన్నాయన్నా కట్ట?
ఇరవై ఎనిమిది
ఇరవై ఎనిమిదా? ఏం చెప్పను నా జత?
ముప్పై.
జత ముప్పై వేలు చెప్తున్నారు. ఏం లేదు మార్కెట్ అయితే, ఎందుకని పెద్దగా లేవు. ఓకే, నీ కట్ట అనేది మనకి ఇరవై ఎనిమిది పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. ఒక ఏడు నెలలు ఎనిమిది నెలలు ఏజ్ అనేది ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ముప్పై నుంచి ముప్పై ఐదు కిలోలు, ముప్పై ఐదు కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ ఉంటాయి. జోడి మనకి ముప్పై వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకా ఇక్కడ మీడియం పిల్లలు అనేది ఉంది. ఈ యొక్క ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ మాత్రం ఇవి అయితే మనకి మనయేనా? ఇవి వచ్చేసి మనకి ఐదు నెలలు ఆరు నెలలు బేరం. ఐదు నెలలు ఆరు నెలల పొట్టేలు పిల్లలు అనేది మనకి ఇక్కడైతే ఒక కట్ట ఉన్నాయి. ఇంక ఈ కట్ట ఎన్ని ఉన్నాయి ఏమని మాట్లాడదాం. ఏనా బాగున్నా? ఏ లేనట్టు ఉంది మార్కెటా? ఎన్ని ఉన్నాయన్నా?
ఎన్ని? నలభై అండి.
నలభై ఉన్నాయి. ఏం చెప్తున్నాను జత?
ఇరవై మూడున్నర.
ఇరవై మూడున్నర వెయ్యి. ఓకే, నీకు కట్ట అనేది మొత్తం మనకి నలభై పొట్టేలు పిల్లలు ఉన్నాయి. సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ కదా, ఆరు నెలలు ఎన్ని నెలలు అనేది ఏజ్ ఉంటుంది. జోడి వచ్చి మనకి ఎంతనా రేటు?
ఇరవై మూడున్నర.
ఇరవై మూడున్నర. జత అనేది మనకి ఇరవై మూడున్నర వెయ్యి అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంది. ఓకే, ఇంకా అక్కడ కూడా ఉన్నాయి. అది ఇంకా మీడియం పిల్లలు ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది ఉంటాయి. కొన్నారు మరి బేరం చేస్తున్నారు అర్థం కల్లా అమ్మేసినట్టున్నారు. అమ్మ అన్న కొన్నారా అమ్మేటియా?
అమ్మేటేనా?
అమ్మేటి ఎన్ని ఉన్నాయి అన్నయ్య?
పదమూడు ఉన్నాయి.
పదమూడు ఉన్నాయి. ఏం చెప్తున్నా జత?
పదిహేడున్నర చెప్పిన.
పదిహేడున్నర వెయ్యి. ఓకే, నీ కట్ట అనేది మనకి ఫైవ్ మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. నాలుగు నెలలు ఐదు నెలలు అనేది మనకి ఫైవ్ మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. జోడి వచ్చి మనకి పదిహేడు వేల ఐదు వందలు అయితే చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం ఉంటుంది. ఎందుకంటే మనకి మార్కెట్లోకి నెల్లూరు జోడిపి పొట్టేలు అనేది మార్కెట్లోకి ఎక్కువగా వచ్చున్నాయి. ఓకే, ఇంకా మనం నెల్లూరు బ్రౌన్ పొట్టేలు కూడా కొన్ని చూద్దాం ఒకసారి. నా మనయేనా? ఏ ఎన్ని ఉన్నాయన్నా?
మహేష్ అన్న చెప్పు, మన పొట్టేళ్ళు ఒకసారి వీడియోలో ఒకటి చెప్దాం.
చెప్పండి.
ఇప్పుడు మన ఎన్ని ఉన్నాయి? యాభై ఉన్నాయి ఇంటికాడ,
మొత్తం డెబ్బై ఉన్నాయి.
డెబ్బై ఇదే సైజు ఇంకొంచెం
ఆ, ఇదే ఆ, కొంచెం సైజు థర్టీ టూ టోటల్ చూసుకుంటే థర్టీ టూ థర్టీ సిక్స్ వచ్చే సైజులు వచ్చేసి టోటల్ వచ్చేసి మన దగ్గర డెబ్బై ఉన్నాయి.
డెబ్బై ఉన్నాయి.
ఉమ్.
అది మనకి లైవ్ వెయిట్ అయితే ఫైనల్గా కట్ట మీద అయితే ఎంతకి ఇస్తున్నా?
కట్ట మీద అయితే ఫైనల్గా త్రీ సిక్స్టీ ఫైవ్ త్రీ సెవెంటీలోపు ఇచ్చేస్తాను.
అంటే మూడు అరవై నుంచి మూడు డెబ్బై ఆ మధ్యలో లాటు కాబట్టి మొత్తం అయితే.
డెబ్బైలోపు ఇచ్చేస్తాను. ఉమ్, లాట్ మొత్తం అయితే
ఇంకోట్లో సెలక్షన్ అంటే వేరే రేటు
ఐదు పది అయితే త్రీ సెవెంటీ ఫైవ్ లాస్ట్ ఇచ్చేస్తాను.
లాస్ట్.
ఉమ్.
ఓకేనా? మన మహేష్ అన్న, మహేషే కదన్నా?
ఉమ్, మహేష్ రెడ్డి.
అట్లా ఇట్లా రన్న వర్షం. మహేష్ అన్న మన ఫామ్ అన్న అడ్రస్ ఒకసారి, అడ్రస్ అన్న
అడ్రస్ వచ్చేసి కడప జిల్లా నెల్లిమర్రి మండల్, వైవి యూనివర్సిటీ, కడప నుంచి పదిహేను కిలోమీటర్లు, Pulivendula route.
చెప్పండి, ఇటు చూపిస్తా పిల్లలు పిల్లలు. ఓకే, కడప నుంచి పదిహేను కిలోమీటర్లు, Pulivendula route. సరే, మీ నెంబర్ కూడా ఒకసారి చెప్పన్నా.
Eight seven one two three
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం అన్న చెప్పన్నా.
eight seven one two three three six nine three six nine double five.
Eight seven one two three two three six nine double five ఆ నెంబర్కి అనేది కాల్ చేయండి అన్న. ఎవరికైనా సరే నెల్లూరు బ్రౌన్ పొట్టేలు మనకి ముప్పై నుంచి ముప్పై ఐదు కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జోడీ జోడీ లెక్కన కావాలన్నా ఇస్తారు, లేదు లైవ్ వెయిట్ అంటే మనకి లాటు అరవై నుంచి డెబ్బై వరకు తీసుకుంటే మూడు అరవై నుంచి మూడు డెబ్బై వరకు అన్న నెంబర్ కాల్ చేయండి. ఇంకా కొద్దిగా ఉంటే బార్గింగ్ అనేది ఉంటుంది. ఇంకా పది ఐదు ఉంటే మాత్రం మూడు డెబ్బై ఐదు అనేది మనకి లైవ్తో ఇచ్చేస్తానని చెప్తున్నారు. కాబట్టి అన్న నెంబర్ అయితే కాంటాక్ట్ అవ్వండి. సరే అన్న, అయితే
మూడు డెబ్బై మూడు డెబ్బై ఐదు ఇచ్చేస్తాను.
ఓకే ఓకే అన్న, ఓకే అన్న.
ఐదు పది.
అలాగే ఏమన్నా మనమేనా ఏం అడిగే. ఓకేనా, మనకి వచ్చేసి మీడియం పిల్ల నాలుగు నెలలు ఐదు నెలలు పొట్టేలు పిల్లలు అనేది మనం ఫస్ట్ స్టార్టింగ్ చూపిద్దాం. తర్వాత పెద్ద పొట్టేల దగ్గరికి వెళ్దాం. అన్ని కలిపి అనేది వీడియో తీస్తాను. ఇంకా స్టార్టింగ్లో మనకి నాలుగు నెలలు ఐదు నెలలు పొట్టేల పిల్లలు కొన్ని కట్టలు చూపిస్తా. తర్వాత వచ్చేసి మనకి ఎర్ర పొట్టేళ్ళు అనేది ఉన్నాయి, పెద్ద సైజు పొట్టు నెల్లూరు జోడిపి వచ్చి ఉన్నాయి, నెల్లూరు బ్రౌన్ పిల్లలు ఉన్నాయి. అన్నీ మనం పెద్ద పొట్టేలు తర్వాత చూద్దాం. ఫస్ట్ ఈ మీడియం పిల్లలు అనేది చూద్దాం. ఇక్కడ ఇక్కడ పెద్ద కట్ట ఉంది. ఇది కొన్నారా లేకపోతే అమ్మడానికి తీసుకొచ్చారా తెలీదు. ఈ కట్ట అనేది మనకి four months five months brother, నాలుగు నెలలు ఐదు నెలలు అనేది ఈ కట్ట అనేది మనకు ఉన్నాయి. ఇంక ఇవి జోడి ఏం చెప్తున్నారు అనేది చూద్దాం ఒకసారి. ఎవరు ఇవి? ఎవరు లేరేడా? ఎవరైనా మనైనా?
మనయేనా?
ఎన్నున్నాయనా?
ముప్పై ఆరు
ముప్పై ఆరు. ఏం చెప్తున్నా జత?
జత పదహారు వేలు.
జత పదహారు వేలు చెప్తున్నావు, బేరం చేసుకోవచ్చు. కానీ కట్ట అనేది మనకి ముప్పై ఆరు పొట్టేళ్ళు ఉన్నాయి వేరే. మొత్తం వచ్చేసి మనకి ముప్పై ఆరు పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. జోడి వచ్చి మనకి పదహారు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఒక పద్దెనిమిది ఇరవై కిలోల మధ్యలో బేరం, ఇరవై లోపలే వస్తాయి. పదిహేను నుంచి ఇరవై కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జోడి మనకి పదహారు వేలు చెప్పారు, బేరం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఓకే, ఇంకెక్కడ కూడా ఒక బ్యాచ్ ఉన్నాయి. ఇవి ఎన్ని ఎన్ని ఉన్నాయి ఏంటి అనేది చూద్దాం. ఇవి వచ్చేసి మీడియం సైజ్ పిల్లలు. ఇవి కూడా ఒక మూడున్నర నెల నాలుగు నెలలు కదా, మూడున్నర నెల నాలుగు నెలలు అనేది ఏజ్ ఉంటుంది. ఇవి చూద్దాం.
ఏంది అదే అదే వచ్చేది ఇప్పుడు.
ఎన్నున్నా మన మనని ఎన్ని ఉన్నాయన్నా?
పదమూడు ఉన్నాయి. ఏం చెప్తున్నావు జత?
ఏమో చెప్తాను.
జత పదహైదు వేలు. కానీ అడిగేవాళ్ళు లేరు. వాన పడుతుల్లా ఈ రోజు కొద్దిగా మార్కెట్ డల్గానే ఉంది. కానీ వచ్చేసి పదమూడు పొట్టేలు పిల్లలు అనేది ఉన్నాయి. జోడి వచ్చి మనకి పదిహేను వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇక మీడియం పిల్లలు అనేది ఉన్నాయి ఇక్కడ చాలా వరకు అయితే మీడియం పిల్లలే ఉన్నాయి. ఇది ఒక్కటి కాకుండా మిగతా అన్ని మనకి నాలుగు నెలలు ఐదు నెలలు లోపలే, అంటే నాలుగున్నర నెల నాలుగు నెలలు ఆ ఏజ్ అనేది ఉంటుంది. కట్ట ఎన్ని ఉన్నాయి ఏం చేయాలి మనే అన్న
కొన్నాం.
కొన్నారా? ఎంత పడింది అన్న జత?
పదమూడున్నర.
పదమూడున్నర. ఎన్ని పిల్లలు?
పంతొమ్మిది.
పంతొమ్మిది పిల్లలు. కానీ కట్ట అనేది అన్న వాళ్ళు కొన్నారంట. ఇవి వచ్చేసి మనకి పంతొమ్మిది పొట్టేలు పిల్లలు. జోడి వచ్చి మనకి పదమూడు వేల ఐదు వందల మీద కొనుగోలు అనేది జరిగింది కట్ట. ఇంకా మార్కెట్లో చెప్పాలంటే పెద్ద పొట్టేలు అయితే చాలా వచ్చున్నాయి. ఎక్కడ కట్టలు అయితే అక్కడ ఆగి ఉన్నాయి. అవి కూడా ఒకసారి నెల్లూరు జోడిపి పొట్టేలు అవి చూద్దాం. ఈ మీడియం సైజు పిల్లలు అయితే వచ్చున్నాయి కానీ అటు సైడ్ ఉన్నాయి. కొన్ని కట్టలు చూసి వీడియో అనేది ఆఫ్ చేద్దాం. ఓకే, మీడియం సైజు పిల్లలు ఉన్నాయి కానీ మన పెద్ద పొట్టేలు అనేది ఒకసారి చూద్దాం. దసరా స్పెషల్ కాబట్టి పెద్ద పొట్టేలు అనేది ఎక్కువ వచ్చున్నాయి. సరే పెద్ద పొట్టేలు అనేది వీడియో తీసుకొని వీడియో అనేది ఆఫ్ చేస్తాను. నమస్తే అన్న.
ఇంకేనా టీ కావాలా?
అన్నా ఇప్పుడే తాగన్నా, అప్పుడే చూడలేదన్నా.
టీ వాన పెట్టిన వాట్సాప్ చూసినావా? చూడు, పెట్టినా చూడు.
చూస్తా చూస్తా. మనేని ఏ రోజు మార్కెట్ లేనట్టుంది.
ఆ, మనయే. ఏం డౌన్ ఉంది నా ఫుల్ డౌన్.
ఎన్నున్నాయి అన్న? ఏ ముప్పై పిల్లలు.
ముప్పై
ఏం చెప్తున్నా రేటా?
ఇరవై వేలు చెప్తాను తాత.
జత ఇరవై వేలు చెప్తున్నావు. అయినా కూడా మార్కెట్ లేదు, ఎక్కడ కట్టలు అక్కడ అయిపోయినాయి ఫుల్గా.
ఆ,
నిన్న వారం అమ్మిందంట బాగానే.
నిన్న వారం అమ్మినాం బా.
అదే నిన్న వారం అమ్మిందంట కదా. అదే అదే. ఒక నీ కట్ట అనేది మనకి ముప్పై పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. జోడి వచ్చి మనకి అనా
మన మంచిగా ఇబ్బంది లేదులే.
జోడి వచ్చి మనకి ఇరవై వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఇరవై ఐదు కిలోలు యావరేజ్ మీద ఇరవై ఐదు కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. ఓకే, ఇక్కడైతే ఇంకొక కట్ట ఉన్నాయి. పెద్ద పొట్టేలు అనేది ఎక్కువ వచ్చినాయి మార్కెట్లకి. ఇంకా మార్కెట్ ఎలా ఉంది ఏంటనేది చూద్దాం.
అవి వీడియో పెట్టినా చూడు వెంకన్న.
అలాగే అన్న చూస్తా. తీసా, ఆయన మన సబ్స్క్రైబరే కదా. ఎన్నున్నాయన్నా?
ఇరవై ఆరు ఉన్నాయన్నా.
ఇరవై ఆరు ఉన్నాయి. ఏం చెప్తున్నా రేటు?
ఇరవై తొమ్మిది చెప్తా అన్న జత.
జత జత ఇరవై తొమ్మిది వేలు చెప్తున్నా.
ఇరవై తొమ్మిది వేలు.
మార్కెట్ ఏం లేనట్టుంది కదా ఈరోజు.
ఏం లేదు అసలు, ఒకటి కానీ బోని కానీ కాలేదు ఈరోజు.
ఈరోజు డల్ వాన పడడం కూడా అట్టే పడింది.
వాన పడ్డంలే, వాన ఎఫెక్టు.
ఓకేనా, ఇవి వచ్చేసి మనకి ఇరవై ఇరవై ఆరు పొట్టేళ్ళు.
ఆరు ఇరవై ఆరు కొట్టు.
జోడి వచ్చి ఇరవై తొమ్మిది వేలు చెప్తున్నాం.
జోడి ఇరవై తొమ్మిది వేలు. ఆ, ఇరవై తొమ్మిది.
ఇక్కడ ఈ కట్ట అనేది మనకి ఇరవై ఆరు పొట్టేళ్ళు ఉన్నాయి. జోడి వచ్చి మనకి ఇరవై తొమ్మిది వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. మార్కెట్లో చాలా వరకు అయితే ఎక్కడ పొట్టేళ్ళు అక్కడ ఆగిపోయినాయి, ఎక్కడ పొట్టేళ్ళు అక్కడ ఆగిపోయినాయి. ఎందుకంటే అవునా, రేపు నిన్న నిన్న లాస్ట్లో
ఉన్నావు కదా? ఆ, లేదు, నేను లాస్ట్ వీక్ చూసిన గూడూరులో లోకల్ డ్యాన్స్ సెంటర్.
అవునవును. ఓకేనా, ఇవి వచ్చేసి మొత్తం మనకి పెద్ద పొట్టేలే. దసరా స్పెషల్గా అయితే మనకి పెద్ద పొట్టేలు అనేది భారీగా అయితే వచ్చినాయి. కొనుగోలు పెద్దగా లేవు కాబట్టి ఎక్కువ వీడియో తీయడం కూడా కరెక్ట్ కాదు. నెల్లూరు జోడిపి పొట్టేలు ఒకసారి చూద్దాం. ఆ పొట్టేలు వీడియో తీసుకొచ్చిన తర్వాత వీడియో అనేది ఆఫ్ చేస్తా. ఓకేనా, వీడియో నచ్చితే
ఏ ఛానల్?
అన్న Venky Manuboti అన్న, Venky Manuboti,
Venky.
Venky Manuboti. ఓకేనా, మనకి ఇంకా లెంత్ వీడియో అనేది వచ్చింది. ఇంకా నెల్లూరు జోడిపి పొట్టేలు ఉన్నాయి, అవి కూడా తీసుకున్నాయి చూస్తారు. అదే ఆపేస్తా, ఇంకా వాన పడితే చెడిపోద్ది మళ్ళీ. ఓకేనా, వర్షం కూడా పడుతుంది. ఇంకా వీడియో అనేది లెంత్ వీడియో తీయడం వల్ల. ఓకేనా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.